చంద్రబాబు నాయుడు గారి సర్కార్ సంవత్సర పాలన పూర్తి చేసుకుంది. చరిత్రలో ఏ ప్రభుత్వం ఎదుర్కోనంతటి తీవ్రమైనటువంటి వ్యతిరేకత, వాళ్ళ క్యాడర్ నుంచి కూడా తీవ్ర అసంతృప్తి ఈ ప్రభుత్వం ఎదుర్కొంటూ ఉంది. వైసీపీ పిలిపించినటువంటి వెన్నుపోటు దినోత్సవం రీసౌండ్ ఇచ్చింది ఆ సక్సెస్ అనేది. ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఆ వైసీపీ పిలిపించినటువంటి ఆ కార్యక్రమం ద్వారా రీసౌండ్ రూపంలో వినిపించింది. దీన్ని మరింత ముందుకు తీసుకెళ్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నెలాఖరులోగా ఉమ్మడి జిల్లాల వారీగా రౌండ్ టేబుల్ సమావేశాలు అందరి నిపుణులు, అందరి మేధావులు, అన్ని విభాగాలకు సంబంధించిన వాళ్ళతో రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసి ప్రతి అంశం మీద చర్చించబోతున్నారు. ప్రజల్లో జగన్ వర్సెస్ చంద్రబాబు అనేది పెద్ద ఎత్తున చర్చకు వచ్చేసింది. జగన్ 100 రెట్లు మేలు కదా అని తనను తీవ్రంగా ద్వేషించి వ్యతిరేకించిన ఓట్లేసిన వాళ్ళు కూడా జగనే 100 రెట్లు మేలు కదా అని చెప్పి అనే అభిప్రాయాన్ని వెలిబుచ్చుతూ ఉన్నారు. చంద్రబాబు సర్కార్ మీద తీవ్ర వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. అండ్ ఆ వ్యతిరేకతను ఎట్లా పారదోలాలో తెలియలేదు. సో ఈ క్రమంలో కొందరు సర్వే పేరుతో, సర్వే అనలిస్టుల పేరుతోటి బయటకు వచ్చేసారు. బయటకు వచ్చి వాళ్ళు చాలా వ్యతిరేకత ఉంది అన్న సంగతి వాళ్ళకు తెలుసు, వ్యతిరేకత ఉంది అని ప్రభుత్వ పెద్దలకు తెలుసు. ఈ వ్యతిరేకత ముఖ్యమంత్రి గారి దగ్గర ముఖ్యమంత్రి వరకు రీచ్ అవ్వకుండా చేయాలి అంటే ఏం చేయాలి? ముఖ్యమంత్రి గారు చాలా కష్టపడుతున్నారు, ముఖ్యమంత్రి గారు చాలా జెన్యున్గా పనిచేస్తున్నారు, కానీ కింది స్థాయి వ్యక్తుల వల్ల ప్రభుత్వం మీద వ్యతిరేకత కనిపిస్తుంది అని ఇటువంటి మెసేజ్ జనంలోకి పంపించడం కోసం చాలా కన్వీనియంట్గా సర్వేల పేరుతో టీడీపీ సర్వే మనుషులు లైన్లోకి వచ్చేసారు. మనం చూస్తూ ఉన్నాం, ఒకే ఒకసారి మొన్న ఎన్నికల్లో కరెక్ట్ అయినటువంటి, మరి ఎట్లా కరెక్ట్ అయిందో ఇప్పటికీ అందొచ్చికని ప్రశ్నే. కొత్త కొత్తగా మార్కెట్లోకి వచ్చిన వాళ్ళు అప్పుడు ఒక సర్వే 164 సీట్లు కూటమికి వస్తాయని, సో వాళ్ళు బయటకు వచ్చేసి అదిగో టీడీపీ వాళ్ళ మీద 19 మంది మీద తీవ్ర వ్యతిరేకత ఉంది ఎమ్మెల్యేల మీద, ముఖ్యమంత్రి గారి మీద మాత్రం 75% అద్భుతంగా పనిచేస్తున్నారని నివేదికలు వస్తున్నాయట. ముఖ్యమంత్రి గారేమో 75% అద్భుతంగా ఉన్నారట, ఇక్కడ కింద ఏమో ఎమ్మెల్యేలు తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్నారట. ఏమైనా అర్థం పర్థం ఉందా? చాలా సింపుల్ లాజిక్. ఇటువంటివి కంట్రోల్ చేయలేకపోతే ముఖ్యమంత్రి అద్భుత ప్రదర్శన ఏంటి, ఎలా కుదురుతుంది? ఏంటి అద్భుత ప్రదర్శన? ఏ ఏ అంశాలు అద్భుత ప్రదర్శన? ముఖ్యమంత్రి అద్భుతంగా పనిచేస్తున్నారని ఏ అంశాల్లో జనాల అభిప్రాయాలు చెబుతూ ఉన్నారు? ఇవన్నీ అవసరం లేదు. ఈ ముఖ్యమంత్రి అద్భుతంగా ఉన్నారని చెప్పి 75% మంది ఉన్నారు అని దాని బేసుడు వరుస పెట్టి టీవీ ఛానళ్ళు, టీడీపీ ఛానల్ ఇక డిబేట్లు. ఇది ఒక కన్వీనియంట్గా జనాల్ని కన్విన్స్ చేయడం. అయ్యో పాపం ముఖ్యమంత్రి గారు చాలా బాగా పనిచేస్తున్నారట, కానీ కింద మాత్రం వీళ్ళు ఎలా అంటే ముఖ్యమంత్రి గారు ఏడ బాగా పనిచేసినట్లు? పోనీ ఏ అంశాల మీద బాగా పనిచేస్తున్నారని జనాలు అనుకుంటున్నారో అది కూడా ఈ సర్వే తోపులు అనబడే సోకాల్డ్ వ్యక్తులు చెప్పాలి కదా. ఇంకో సర్వే ఆయన వచ్చారు, పైన కష్టపడుతూ ఉన్నారు, కింద కష్టపెడుతూ ఉన్నారు అని. పైన ప్రభుత్వం ఏమో బాగా కష్టపడుతుందట, కింద మంత్రులు ఎమ్మెల్యేలేమో ప్రభుత్వాన్ని కష్టపెడుతున్నారట. ప్రభుత్వం అంటే అందరూ కలిపే కదా.
కూటమి ఎమ్మెల్యేలు కూడా కదా, మంత్రులు కూడా కదా, వీళ్ళు లేకుండా ప్రభుత్వం ఎవరు? అదే వాళ్ళు ఎక్కడ కష్టపడుతూ ఉన్నారు? వీళ్ళని ఎందుకు కంట్రోల్ చేయట్లేదు? ఈ అరాచకాలు దారుణాలను ఎందుకు ఆపడం లేదు? ఇదేం పోలీస్ రాజ్యం, ఇదేం దౌర్జన్యాలు, ఇవేం దోపిడీలు? ఒక బదిలీ చేయాలి అనుకుంటే డబ్బుల దగ్గర ఇసుక డబ్బులు, మట్టి డబ్బులు, లిక్కర్ డబ్బులు, ఆ బూడిద డబ్బులు, ప్రతి ఒక్క దగ్గర దోపిడీనే కొనసాగుతూ ఉంది కదా. అది ఒక కన్వీనియంట్గా ఈ టీడీపీ సర్వే మనుషులు జగన్కి పాజిటివ్ వచ్చేసింది, జగన్ బ్రహ్మాండంగా పైచేయి సాధించేస్తున్నారు, చంద్రబాబు గారికి తీవ్ర వ్యతిరేకత కనిపిస్తుంది అనగానే వీళ్ళు లైన్లోకి వచ్చేసారు. వ్యతిరేకత అంతా కింద స్థాయి వాళ్ళ మీదకు దొబ్బేసి చంద్రబాబు గారి పనితీరు మీద ప్రజలు అద్భుతంగా ఉన్నారు అని చెప్పి ఒక ఏదో జనాలను మాయ చేయడం కోసం, ఒక మెస్మరైజ్ చేయడం కోసం. ఏమంటే ఆ వ్యతిరేకత ఉంది కింద, మేము అదే చెబుతూ ఉన్నాం కదా, కానీ పైన చంద్రబాబు గారి మీద మాత్రం లేదు. లేకుండా ఎందుకుంటుంది? ఆయన మీద లేకుండా ఇది కంట్రోల్ చేయాలి కదా, ఆయనే కదా మొత్తం బ్యాలెన్స్ చేయాల్సింది, ఆయనే కదా మేనేజ్ చేయాల్సింది. ఇది ఒక కన్వీనియంట్ వే, ఇది ఒక కన్వీనియంట్ వే. ఏం మొత్తం స్క్రిప్ట్ రైటర్లు, రకరకాల స్క్రిప్ట్ రైటర్లు రావాలి, స్క్రిప్ట్ రాయాలి, రావాలి, స్క్రిప్ట్ రాయాలి. అద్భుతం అబ్బా వీళ్ళైతే.